జై భీమ్, జై పూలే. ఈరోజు ఈ భారతదేశ తొలి సంఘ సంస్కర్త, సామాజిక కార్యకర్త మహాత్మా జ్యోతిరావు పూలే గారి 198వ జయంతి కార్యక్రమాన్ని పల్నాడు జిల్లా మాచర్ల నియోజకవర్గం మాచర్ల పట్టణంలోనే మహాత్మా జ్యోతిరావు పూలే గారి విగ్రహం వద్ద దళిత బహుజన సంక్షేమ సేవా సంఘం, బీసీ సంఘం, ఎంసిపిఐయు, అలాగే జాతీయ ప్రజా హక్కుల శ్రీ వీరబ్రహ్మేంద్ర పరిరక్షణ హక్కుల సమితి ఆధ్వర్యంలో ఈరోజు పూలే గారి జయంతి సందర్భంగా ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. మరి పూలే గారు ఈ యొక్క సమాజంలో ఉన్నటువంటి అంటరానితనాన్ని, కుల వివక్షను వ్యతిరేకంగా పోరాటం చేసినటువంటి మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. ఈ సమాజంలో అట్టడుగు వర్గాలకి వారి హక్కుల కోసం, వారి అభ్యున్నతి కోసం కృషి చేసినటువంటి గొప్ప సంఘ సంస్కర్త మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మరి సమాజంలో స్త్రీ చదువుకుంటేనే సమాజం అభివృద్ధి చెందుతుందని చెప్పేసి స్త్రీ విద్యా వ్యాప్తి కోసం కృషి చేసినటువంటి మహానుభావుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. అలాంటి మహాత్మా జ్యోతిరావు పూలే గారు ఈ సమాజంలో ఉన్నటువంటి మరి బ్రాహ్మణ ఆధిపత్యానికి వ్యతిరేకంగా, అంటే బ్రాహ్మణులు కాదు బ్రాహ్మణిజానికి వ్యతిరేకంగా పనిచేసినటువంటి గొప్ప సామాజిక విప్లవ యోధుడు మహాత్మా జ్యోతిరావు పూలే గారు. మరి మహిళలు చదువుకోవడానికి 1848 సంవత్సరంలో పూణేలో మొట్టమొదటిగా పాఠశాలను స్థాపించడం జరిగింది. స్త్రీ విద్య కోసం మరి పోరాటం చేశారు, వారి హక్కుల కోసం పోరాటం చేశారు. వారి కోసం పాఠశాల స్థాపించినటువంటి ఘనత ఒక మహాత్మా జ్యోతిరావు పూలే దంపతులకే దక్కుతుందని ఈ భారతదేశంలో ఉన్నటువంటి యువత ప్రతి ఒక్కరూ కూడా మహాత్మా జ్యోతిరావు పూలే గారిని ఆదర్శంగా తీసుకొని సమసమాజం చేయాలి. ఆయన ఒక సంస్కర్తగా, సామాజిక విప్లవ యోధుడుగా, అలాగే సామాజిక కార్య ఆయన అందించినటువంటి సేవలు ఈ భారత సమాజానికి ఎప్పుడూ కూడా మర్చిపోలేవని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మన మిత్రులందరూ కూడా మరోసారి జై భీమ్ తెలియజేసుకుంటూ జై పూలే, జై భారత్.
అందరికీ జై భీమ్ అండి. నా పేరు కొరదల జ్యోతి, మాచర్ల నియోజకవర్గం మహిళా అధ్యక్షురాలుగా మరి ఆర్ కృష్ణన్న నేతృత్వంలో మరి ఈ యొక్క బీసీ అధ్యక్షురాలుగా వర్క్ చేస్తున్నాను. మరి ఈరోజు మహాత్మా జ్యోతిరావు ఫులే 198వ జయంతి సందర్భంగా మరి విగ్రహంని పూలమాలలతో సత్కరించడం నిజంగా మా యొక్క అదృష్టంగా మరి భావిస్తున్నాము. మరి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీలు, నిమ్మజాతి వర్గాలు మరి ఆశాజ్యోతి, మరి సంఘ సంస్కర్త, మరి విద్య ద్వారా మరి ఈ అంటరానితనాన్ని విద్య ద్వారా ముఖ్యంగా.